Hello guys, welcome back to our channel. ఇవాళ మన ఇంట్లో రెసిపీ వచ్చేసి పనసకాయ హల్వా. ఈ పనసకాయ హల్వా చేయడానికి 2-3 ఇంగ్రీడియంట్సే అంతే, అంతకుమించి ఏం లేవు. బిగినర్స్ కూడా ఈజీగా చేసేయచ్చు. ఎట్లా చేయాలో చూద్దాం. ముందు మీరు పనస తొనలు తీసుకొచ్చుకున్నట్టయితే డైరెక్ట్గా వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసేయండి. లేదంటే నేను పనసకాయ తీసుకొచ్చినాను, దానికి చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని పనసకాయను కోయాలి. లేకపోతే మొత్తము దానికి బంక బంక ఉంటుంది, జిగురు జిగురు, అదంతా చేతులకు అంటుతుంది. పనస పండు అనేది చాలా హెల్దీ ఫుడ్. మన సైడ్ ఎక్కువగా దొరకదు, కానీ ఈ మధ్యలో హైదరాబాద్లో చాలా దొరుకుతుంది. రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. seasonlo వచ్చే హెల్త్ ఇష్యూస్ మనం రాకుండా చూసుకోవాలంటే ఆ seasonlo వచ్చే ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవాలి. దానికి తగ్గ రెసిస్టెన్స్ మన బాడీలో డెవలప్ అవుతూ ఉంటుంది. ఇవి జాక్ ఫ్రూట్లోని గింజలు. ఆ గింజల్ని కూడా మనము చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న కాయ పైకి పండు అయినట్టు కనిపించింది, కానీ లోపల ఎక్కువగా పండు కాలేదు. సో దాన్ని నేను కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్నాను. ఒక ప్యాన్ తీసుకోండి, దాంట్లో 3 స్పూన్ల నెయ్యి వేసుకోండి. మనము కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న పనసపండు మిక్చర్ని అందులో వేసుకోండి. ఒక కప్పు పనసపండుకి ఒక కప్పు బెల్లం. మీరు ఎక్కువగా స్వీట్ తినే వాళ్ళైతే 1.5 కప్పు బెల్లం తీసుకోండి. ఇప్పుడు దీన్ని మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టి మంచిగా కలుపుతూ ఉండండి. మీరు నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నట్టయితే పర్లేదు, వేరేది తీసుకుంటే మీరు ఎప్పటికప్పుడు కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. మధ్యలో మధ్యలో ఒక్కొక్క స్పూను నెయ్యిని యాడ్ చేసుకుంటూ కలపండి. ఎప్పుడైతే మనకి టెక్స్చర్ దగ్గర పడుతుందో హల్వా అయినట్టు అనుకోవచ్చు. మనం తీసుకున్న పనసకాయ కొంచెం అంటే బాగా పండు లేదు, బాగా కచ్చి లేదు, మధ్య రకంగా ఉంది కాబట్టి నాకు ఒక 15 to 20 minutes time పట్టింది. మంచి పండు తీసుకున్నారంటే 10 నిమిషాలలోనే అయిపోతుంది. ఒకసారి మీరు కూడా రెసిపీ ట్రై చేయండి. స్వీట్స్ ఇష్టపడే వాళ్ళకి ఈ పనసపండు హల్వా చాలా బాగా నచ్చుతుంది. Thank you so much. జై హింద్.